అందరికీ నమస్కారం అండి. మనం జ్యోతిషాల గురించి, జ్యోతిషాల ఉండే విషయాల గురించి మనం డిస్కస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు జ్యోతిషాల మన దేన చూసి పలన్ల తెలుసుకోవచ్చును అట్లత. ఇప్పుడు లగ్నంన అందరు జాతకాలను లగ్నంను ఒక పాయింట్ ఉన్ను. లగ్నం దా ముఖ్యం. లగ్నంలోంచి, లగ్న పుల్లిలోంచి ఎంత గ్రహాలు, లగ్నంలోంచి ఎంత గ్రహాలు ఉండాయో ఆ మై పలన్ల మనం చూసి చెప్పవచ్చును. ఇప్పుడు మేషరాశిని పెట్టుకోండి. మేషరాశి వాళ్ళు ఎట్లా ఉండారు, వాళ్ళుடைய జనరల్ క్వాలిటీస్ ఎట్లా, ఒకే వరిలో, ఒకే దిల్ల చెప్పవలత. మేషరాశి వాళ్ళు ఎప్పుడుమే అవసరం పడకుండా ఆలోచించి సూపర్గా అన్ని పనులు చేసేవాళ్ళు మేషరాశి వాళ్ళు. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఎట్లత, ఆ పనిన అట్నే వచ్చి మిమిగిరి, అదే ఆ పనిలో వచ్చి కొంచెం మిమిగిరితో చేసేవాళ్ళు వృషభ రాశి వాళ్ళు. మిథున రాశి ఆ పనిన ఇంకా కొంచెం క్రియేటివ్గా ఎత్తుని పోయే వాళ్ళు వృషభ రాశి వాళ్ళు. ఇప్పుడు మిథున రాశి వాళ్ళు మాటలలో గట్టివాళ్ళు. కడగ రాశి వాళ్ళు వాళ్ళుடைய సాఫ్ట్ నేచర్లో వాళ్ళు నిండా గట్టివాళ్ళు. ఇప్పుడు వచ్చి సింహరాశి వాళ్ళు ఏ సూழ்நிலையிலనో ఏ సిచ్యువేషన్లోనో సర్వే చేసేవాళ్ళు. సింహరాశి, కన్యా రాశి వాళ్ళు వాళ్ళ మన అప్రిషియేట్ చేయవలకనే చిల మంచి విషయాలు చేసేవాళ్ళు. తులారాశి వాళ్ళు హెల్పింగ్ టెండెన్సీ ఎక్కువగా ఉండేవాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు, ఇప్పుడు ఒక విషయాలు మనం వచ్చి వృషభ రాశి వాళ్ళు క్రియేటివ్గా చేసి ఎత్తుని పోతా, వీళ్ళు ఆ క్రియేటివ్నెస్తో కొంచెం బ్రేవ్నెస్ను ఎత్తుని పోయేవాళ్ళు. ధనుసు రాశి వాళ్ళు ఏది కరెక్టో అది మట్టుదా చేసేవాళ్ళు. మకర రాశి వాళ్ళు హార్డ్ వర్కర్స్, ఒకే వరిలో చెప్పాలి. కుంభరాశి వాళ్ళు డబుల్ డెక్కర్ని చెప్పవచ్చును. పైన వచ్చి సాఫ్ట్, కింద వచ్చి హార్డ్. మీన రాశి వాళ్ళు క్రియేటివ్, బ్రేవ్నెస్తో ఇంటెలిజెంట్ను యూజ్ చేసేవాళ్ళు. ఇదిదా ఈ 12 రాశి వాళ్ళకును ఒకే వార్తలో చెప్పవలత ఈ 12 రాశికు ఈ పలన్లు ఉంటాయి.